వరంగల్ మహానగరంలోని భద్రకాళి దేవస్థానాన్ని మంగళవారం వరంగల్ జిల్లా ఆహార పరిరక్షణ అధికారి చేపూరి కృష్ణమూర్తి దేవస్థానంలోని ప్రసాదముల తయారీలకు అవసరమైన ముడి పదార్థాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు.
వరంగల్ మహానగరంలో చరిత్ర ప్రసిద్ధిగాంచిన శ్రీ భద్రకాళి దేవస్థానాన్ని ఈరోజు వరంగల్ జిల్లా ఆహార పరిరక్షణ అధికారి కృష్ణమూర్తి దేవస్థానంలో ప్రసాదముల తయారీలకు అవసరమైన ముడి సరుకులు అనగా విజయ కంపెనీ నెయ్యి నమూనా మరియు నూనె, పప్పు, పల్లీలు తదితర ముడి పదార్థములను తనిఖీ చేయడం జరిగినది. వాటి నమూనాలను రాష్ట్ర ఆహార ప్రయోగశాల హైదరాబాదునకు పంపడం జరిగినది. దేవాలయములో ప్రతిరోజు పరిశుభ్రమైన వాతావరణంలో మరియు నాణ్యమైన సరుకులతో ప్రసాదములు తయారు చేయటం జరుగుచున్నది. వివిధ రకాలైన తనిఖీలు మరియు ఆడిట్లు నిర్వహించిన తదుపరి శిక్షణ పొందిన సిబ్బందికి నాణ్యత ప్రమాణాలతో ఉన్న ముడి సరుకులను వినియోగించిన వారికి, ప్రసాదములు తయారు చేయు ప్రదేశంలో పరిశుభ్రత పాటించిన వారికి మరియు సిబ్బంది వ్యక్తిగత పరిశుభ్రత ఇటువంటి ప్రమాణాలు పాటించిన వారికి మాత్రమే భారత ప్రభుత్వ ఆహార పరిరక్షణ ప్రమాణాల అధికారిక సంస్థచే Eat Right Place of Worship సర్టిఫికేట్లను ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు మాసంతో ఈ దేవస్థానమునకు జారీ చేయడం జరిగినది. దేవాలయమును సందర్శించు భక్తులకు నాణ్యత ప్రమాణాలతో కూడిన వాడుక సాంప్రదాయాలకు భంగం కలగకుండా పరిశుభ్రమైన వాతావరణంలో భక్తులకు ఎలాంటి ఆటంకము కలగకుండా శుచి శుభ్రతలతో ప్రసాదములు తయారు చేసి అందించుట జరుగుచున్నది.